అందరికీ జై భీమ్, జై మూల్ నివాసి. మిత్రులారా, నా పేరు పాత్లవత్ గోవింద్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, భారత్ ముక్తి మోర్చా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. ఏదైతే ఈ ప్రెస్ మీట్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నడుస్తుంది. ఈరోజు నిన్న ఏదైతే మన వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో ఉన్న విజేత హాస్పిటల్లో ఏదైతే ఇద్దరు కవలలను ఆపరేషన్ చేసి భ్రూణ హత్య కింద చేసి వాళ్ళను ప్రాణాలు తీసేసిన హాస్పిటల్ యాజమాన్యం పైన గౌరవ కలెక్టర్ కానీ గౌరవ DM&HO గారు సుమోటోగా స్వీకరించి భ్రూణ హత్య చట్టము 1994 యాక్ట్ ప్రకారము, ఏదైతే లింగ నిర్ధారణ యాక్ట్ ప్రకారము దీన్ని సుమోటోగా స్వీకరించి ఆ యాజమాన్యం పైన కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకొని హాస్పిటల్ను సీజ్ చేయాలి. ఎందుకంటే చిన్నపిల్లలు కాపాడాలని చెప్పి ప్రభుత్వమే ఒక యాక్ట్ తీసుకొచ్చింది. ఆ యాక్టును కూడా వ్యతిరేకిస్తూ ఇక్కడ హాస్పిటల్ యాజమాన్యం, విజేత హాస్పిటల్ యాజమాన్యము ఏదైతే దుర్మార్గం చేసిందో, ఇది ఒక్కటే కాదు, ఎన్నో రోజుకు ఒక్కొక్కటి కొత్త కొత్త వెళ్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఒక 10-15 మంది రేపటి ఎల్లుండి కలెక్టర్ దగ్గర కూడా పోతుండ్రు. చాలా మంది బాధితులు ఉన్నారు. కాబట్టి వాళ్ళ పైన తగిన చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకొచ్చి హాస్పిటల్ను సీజ్ చేయాలని చెప్పి లంబాడి హక్కుల పోరాట సమితి, వ్యవసాయ కార్మిక సంఘము, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పరిగి నియోజకవర్గంలోని పాల స్థిరీకరణ కేంద్రంలో మేము కలెక్టర్ గారిని కోరుతూ మేము సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.